తప్పకుండా మీరు ఆశీర్వదించమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కల్పించండి. ప్రశాంతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు రాక్షస పాలనగా మార్చిన దాన్ని అంతమొందించి తప్పకుండా మళ్ళా రామరాజ్యాన్ని తీసుకురమ్మని, రాక్షసుడైన జగన్మోహన్ రెడ్డిని సాగనంపి రాముడైన చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుంటే మన ప్రాంతం, మన రాష్ట్రం బాగా ఉంటుందని మీ ముందుకు వచ్చా. మీ దీవెనలించండి, తప్పకుండా మీ బిడ్డను ఆశీర్వదించమని చెప్పి ఈరోజు వైకుంఠపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రాష్ట్ర
కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో భారీగా వలసలు చేరుతున్న నేపథ్యంలో కావలిపట్టణం 19వ వార్డుకు చెందిన మసీద్ ఏ మహమ్మదీయ సెక్రటరీ సయ్యద్ సుభానీ, 17వ వార్డు బుడంగుంట నుండి భారీ ఎత్తున వైసీపీ నాయకులు పులిమి విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో కుండా వచ్చిన సాల్మన్, తాటితోటి కృప, మేడిపల్లి సుమన్, మేడిపల్లి సుదర్శన్, గుండాబత్తిన మధు, యాలపల్లి మధు, పొంతగాని చంద్ర, దావులూరి బ్రహ్మయ్య, గరిక రవి, దావులూరి జేజి నాయన, పర్రి వివేక్ తదితరులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పాత ఊరు ముఖ్య వైసీపీ నాయకులు టీడీపీలో చేరిక. పాత ఊరులోని వైసీపీ ముఖ్య నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మైనారిటీ ముఖ్య నేత ఖాదర్ బాబా బాబు, కావలి పట్టణ ఆధ్యాత్మిక ముఖ్య నేత అరవ తులసి రాంబాబు యాదవ్ గురువారం రాత్రి టీడీపీలో చేరారు.
ఆనేమడుగు వైసీపీ నుండి టీడీపీలోకి చేరికలు. కావలి రూరల్ మండలం ఆనేమడుగు నుండి పలువురు వైసీపీ ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. శుక్రవారం టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వైసీపీ నాయకులు మద్దెల శివ, దోనెపూడి శ్రీనివాసులు, మద్దెల అనిల్, మద్దెల నజీర్, పొంతగుంట నాగరాజు తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి Kavali assembly TDP, BJP, Janasena ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు.